రెండు ముక్కలు మాట్లాడి నా పని చూసుకుంటా ప్లీజ్. బాబ్జీ గారు ఈసారి రమ్మంటే ఇక్కడికి వచ్చా. ఈయన కమ్యూనిస్ట్ బిడ్డ, AISF secretary, all India AISF కూడా ఈయన ఒక secretary, one of this. At the same time the great director T Krishna గారి శిష్యుడు, మహానుభావుడు, లెజెండ్, ఆయన శిష్యుడు. ఈ పోలీసు వారి హెచ్చరిక గొప్ప హిట్ కొట్టి టి కృష్ణ గారికి అసలు శిష్యులు వారసుడు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best my friend. అలాగే ఈవేళ సినిమాలు సక్సెస్ శాతం ఓన్లీ 4% మాత్రమే. ఎవరైనా వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఈ వ్యాపారం చేస్తే ఎంత లాభం, ఎంత శాతం ఇలా ఉంటాయి. విల్సన్ గారు కదా, జనార్దన్ గారు కదా, మా Janardhan sir ex military man, ex military. ఆయన గారు 90% లాభాలు లేవు, 4% ఉంది అని తెలుసు కూడా సినిమా తీయడానికి వచ్చాడంటే ఆయన గట్స్ హ్యాట్స్ ఆఫ్. ఆర్ట్ మీద, బాబ్జీ గారి మీద ఉన్న నమ్మకం. సినిమా సక్సెస్కి ఫెయిల్యూర్ కారణం కథ, కథను, దర్శకత్వం. దర్శకుడు గొప్పోడైతే, శాడిస్ట్ కాకపోతే, నిర్మాత బాగుండాలి, అందరూ బాగుండాలి, సినిమా హిట్ కొట్టాలి అనే గొప్ప నోషన్ ఉన్నవాడైతే డెఫినెట్గా సినిమా సక్సెస్ అవుద్ది. ఆ నోషన్ ఉన్న బాబ్జీని నమ్మి వచ్చి తీసినందుకు ఈ సినిమా హిట్ అవ్వాలి. సేమ్ టైం ఆ సినిమాకి సంగీతం బాగుంటే ఇంకా సూపర్ డూపర్ హిట్ అవుద్ది. అందరూ వాళ్ళు వాళ్ళు పనులు చేసుకుని గొప్ప వాళ్ళతో సక్సెస్ అవుతారు. శభాష్. మీరు నల్ల పోస్టులు తీశారు, okay, so so right. NTR Nagar so so right. Raghupathi Venkaiah Naidu ఒక లెజెండ్ సినిమా తీశారు, ఓకే, ఇంకా రిలీజ్ కావాలి. కాబట్టి మీకు పరీక్ష సినిమా ఈ పోలీసు వారి హెచ్చరిక. This is life and death to your career mister Babji. గొప్ప హిట్ కొట్టాలి, రైట్. ఇందులో సినిమా ఈవేళ కనెక్ట్ అయితే పాటలు బాగున్నాయా, ట్రైలర్ బాగుందా, లేకపోతే ఒక స్టార్డమ్మా, లేకపోతే మరోట, జనం చాలా గొప్పోళ్ళు, ప్రేక్షక దేవుళ్ళు చాలా గొప్పోళ్ళు. మాకు స్టార్సే కాదు, సినిమా బాగుంటే మేము చూస్తాం, ఆదరిస్తాం అని వాళ్ళు ఎప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు, ఎప్పుడు చెప్తారు. Salute to audience, salute. You see that court I was running. అలాగా మన పోలీసు వారి హెచ్చరిక ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. టైటిలే చాలా బాగుంది, పోలీసు వారి హెచ్చరిక. భయపెట్టేసే దండం పెడతా, పోలీసులు హెచ్చరిక చేస్తారు. అయితే ఇందులో ఉన్న హైలైట్ ఏంటంటే అక్కడ పోస్టర్ చూసా, అమ్మాయి ఏ what this cell is going on, what the sound is coming, stop it, stop it. అమ్మాయి కత్తి పట్టుకుంది, పరిగెడుతున్నారు కుర్రాడు. That post is enough జనం రావడానికి. All the best. సంగీత దర్శకుడు పేరేం పేరు? గజ్వేల్ వేణు గారు సంగీత దర్శకుడు బాగా చేశాడు. తమ్ముడు శభాష్, తమ్ముడు మ్యూజిక్ చాలా హెల్ప్ అవ్వాలి. ఏ తమ్ముడు శభాష్, పాటలు ఈయన గారే రాశారు. Come come come.
గొప్ప సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. అలాగే హీరో కొత్త అయినంట, బాబుజీ గారు అబ్బాయి అంట, ఏమై కరెక్ట్? Right, okay. నీ కొడుకు భవిష్యత్తు కూడా నీ చేతుల్లో ఉంది. సినిమా హిట్ కొడితే ఆయన భవిష్యత్తు, నిర్మాత బాగుంటాడు ఆయన భవిష్యత్తు. ధైర్యం చేశాడు, నీ కొడుకు కూడా నమ్మాడు ఆయన, రైట్? సినిమా దెబ్బిందనుకో నీ కొడుకు కెరీర్ నువ్వే నాశనం చేసినట్టు అవుతావు. కాబట్టి బీ కేర్ఫుల్. ఇంకా సినిమాని బాగా చేయి, ఆల్ the best చేయి, కొట్టు hit, all the best, good luck. Thank you very much, thank you very much. పెద్దలు గౌరవనీయ సాంబశివరావు గారికి, మన ఎమ్మెల్సీ సార్కి, పెద్దలందరికీ, పెద్దలు ఇండస్ట్రీ పెద్దలు మన టమాటా భరద్వాజ్ గారికి, ఆటకథరా శివ మహానుభావ తనికెళ్ళ భరణి గారికి, మీడియా మిత్రులు మీరందరికీ, ఓ ప్రేక్షక దేవుళ్ళారా మీ అందరికీ మళ్ళీ పోలీసు వారి హెచ్చరిక, బాగుంది సక్సెస్ అయింది అనే వార్త రావాలి, మళ్ళీ సభకు వెళ్ళాలి, నేను మళ్ళీ నా దృష్టిని మాట్లాడాలి. Right, thanks lot.